పూర్వము ద్వాపరయుగమున విదేహ దేశమున క్రూర అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె భర్త రైతు. ఈమెకు చాలా కోపం అన్నమాట. ఈ దంపతులకు జ్ఞానియగు పుత్రుడు కలడు. అంటే చాలా బుద్ధిమంతుడు, దయావంతుడు. అతని భార్య కూడా ఎంతో పతిభక్తి కలిగింది, ఉత్తమురాలు. అత్తమామలకు ఎంతో సేవ చేస్తూ ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులకు, దీనులకు, అతిథులకు అందరికీ యథాశక్తి సేవ చేస్తూ ఉండేదన్నమాట. అత్తమామలకు ఎప్పుడూ కూడా ఎదురు చెప్పేది కాదు. అయినా సరే క్రూర కోడలని ఏ దోషము లేకపోయినా నిందించి కొట్టేది. ఆమె భర్త చూసి అత్తమామలు పెట్టి హింసలను భరిస్తున్న భార్యకు ఎంతో ఓదార్పునిస్తూ ఉండేవాడు. ఇలాగే ఒకరోజు ఏడుస్తున్న భార్యను చూసి క్రూర పుత్రుడు తన తల్లిదండ్రులతో ఇట్లా అంటాడనమాట. నాయనా, అమ్మ, నా మాట వినండి. నా మాట కీర్తిని కలిగిస్తుంది, ధర్మాన్ని సాధిస్తుంది. మీకు కోడల మీద కోపం ఎందుకు? ఈ కోపం వల్ల అనేక అనారోగ్యాలు కలుగుతాయి. అయినా మా మీద ఈ గొడవకు కారణం ఏమిటో నాకు తెలియటం లేదు. ఈ సర్వసంపదలు నశింపజేసే ఈ కోపం ఎందుకు? నేను కానీ నా భార్య కానీ మీకేమీ అపకారం చేయలేదు కదా. ఈ పెరిగిన కోపం వల్ల ఆయువు, ధనము, కీర్తి, సుఖం, గౌరవం, జ్ఞానం ఇలాంటివన్నీ నశించిపోతాయి. మీరు అన్నీ తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, కోపం మాని మా యందు దయ చూపించండి అని వేడుకుంటాడు. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మాకే నీతులు చెబుతావా అంటూ కొడుకు కోడల్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టేసి కోడల్ని తీసుకువెళ్ళి గదిలో పెట్టి బంధించేస్తారు. తల్లిదండ్రుల మాటలకు ఎదురు చెప్పలేక కొడుకు చూస్తూ ఉంటాడు. అలా వారం రోజుల అన్నము నీరు లేకుండా దుఃఖంతో ఆ కోడలు ఆ గదిలోనే చనిపోతుంది. ఇంకా ఉండలేక 12వ రోజున కొడుకు తలుపు తీసి చూడగా ఆమె చనిపోయి ఉండడం చూసి దుఃఖంతో ఇంటిని విడిచి గంగా తీరానికి పోయి అక్కడే దుఃఖభారంతో చనిపోతాడు. ఆశ్చర్యంగా కోడళ్ళు చనిపోయినప్పుడు అత్తగారికి కూడా ఎంతో ఏడుపు వస్తుంది. అత్తగారు మామగారు కూడా ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు విని అందరూ చూసి అయ్యో ఏమైందని తెలుసుకుని, నీకు ఇదివరకే చాలా చెప్పాము, ఇలాగే హింసలు పెట్టద్దని మా మాట వినలేదని చెప్పి వాళ్ళు ఏమీ చేయలేక వెళ్ళిపోతారనమాట. వీళ్ళు కూడా పుత్రశోకం కూడా భరించలేక కొన్నాళ్ళకి చనిపోతారు. చనిపోయి యమలోకానికి వెళ్ళి కత్తుల బోనులో శిక్షణ అనుభవిస్తారు. ఆ తర్వాత సర్పరూపాలు ధరించి చంపానదీ తీరంలో రావి చెట్టు త్వరలో నివసిస్తూ ఉండేవారు. అక్కడికి ఒకరోజు ధీరుడు ఉపధీరుడు అనే ఇద్దరు సజ్జనులు వస్తారనమాట. వాది మాఘమాసము. వాళ్ళు చంపానదిలో స్నానం చేసి చెట్టు కింద కూర్చుని శ్రీహరిని అర్చించి మాఘమాస మహిమను పురాణంగా చెప్పుకుంటారు. ఇదంతా చూసి విన్న సర్పదంపతులకు శాప విమోచనం కలిగి వాళ్ళు దివ్యదేహములను ధరించి దివ్య విమానం ఎక్కి శ్రీహరి సాన్నిధ్యానికి చేరుకుంటారు. కాబట్టి మాఘమాస వ్రతము ఇంత అంత అని చెప్పడానికి లేదు.
ఎన్నో పాపములను, జన్మజన్మాల పాపములను పోగొట్టుతుంది మాఘమాస స్నానం వల్ల, మాఘపురాణం విన్నందువల్ల అని ఈ పురాణం ద్వారా మనకి తెలియజేస్తున్నారన్నమాట. స్వస్తి.